అందరికీ నమస్కారం అండి. నేను కొన్ని విషయాల మీద స్పందిస్తుంటాను. ఈ మధ్య రీసెంట్ టాపిక్ ఏంటంటే, సుప్రీంకోర్టు వారు ధర్మాసనం 9 మంది జడ్జెస్ అనుకుంటాను, ఒక తీర్పు ఇచ్చారు. దాంట్లో ఏంటంటే షెడ్యూల్ క్యాస్ట్లో కొంతమంది ఇంకా డెవలప్ అవ్వలేదు, కొన్ని కమ్యూనిటీస్ అంటే కొన్ని క్యాస్ట్లు. కాబట్టి అందరికీ అవకాశాలు రావాలంటే దీన్ని కూడా షెడ్యూల్ క్యాస్ట్ని కూడా సబ్ డివిజన్ చేయాలి అని అన్నారు. దీని మీద ఆనందపడే ఉన్నవారు ఉన్నారు, బాధపడేవారు ఉన్నారు. అయితే నా వీడియో తనకు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈరోజు నిజంగా ఒకవేళ ఎవరికైనా అర్థమవుతుంది 2-3 సార్లు చూడండి. నేను ఒక ఎస్సీ కమ్యూనిటీని వ్యతిరేకించడం కానీ, ఎస్సీ కమ్యూనిటీ డెవలప్ అవ్వకూడదని కానీ, అలాగే రిజర్వేషన్కి వ్యతిరేకం మాత్రం ఈ వీడియో కాదు. కాకపోతే నాకు ఒక అనిపించింది, ఈ ఎస్సీని సబ్ డివిజన్ చేయడం వల్ల కొంతమంది సుప్రీంకోర్టు తీర్పుని విమర్శిస్తున్నారు, కొంతమంది కేంద్ర ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నారు, కొంతమంది అయితే మోడీ గారి దగ్గరుండి తీర్పు రాశారు అన్నట్టుగా యూట్యూబ్లో నేను చూస్తున్నాను. అయితే నాకు ఏ క్యాస్ట్ అన్నా పడకపోవడం కానీ, ఒక క్యాస్ట్ అంటే ఇష్టం, ఒక క్యాస్ట్ అంటే ఇష్టం లేకపోవడం లేదు. ఇంకా పర్టికులర్గా చెప్పాలంటే నన్ను నేను సపోర్ట్ చేసుకోవడం కాదు, ఈ వీడియోకి సపోర్ట్ కాదు, కానీ ఎస్సీస్ అంటే నాకు చాలా అభిమానం, నా మిత్రులు చాలామంది ఎస్సీస్ ఉన్నారు. అయితే ఇక్కడ ఒక పాయింట్ ఏంటంటే, ఈ రోజుల్లోని ఎవరిది ఏ కులమో ఎవరికి నిజంగా తెలియదు. ఒకవేళ తెలుసుకున్నా కూడా ఎస్సీస్ అంటే ఎస్సీస్ అనుకుంటారు తప్పించి, కానీ ఎస్సీస్లో మళ్ళీ వాళ్ళు మాల లేకపోతే మాదిగా లేకపోతే ఇంకే కులం అని తెలుసుకోవాల్సిన అవసరం ఎవరికి లేదు, ఎవరు అలా తెలుసుకోవట్లేదు. ఎందుకంటే డే బై డే మన కంట్రీ డెవలప్ అవుతుంది. అయితే ఎస్సీస్ అంటే ప్రజల దృష్టిలో ఎస్సీసే, ఇష్టమైనా ఇష్టం లేకపోయినా ఎస్సీస్ అంటే ఎస్సీసే కానీ, ఎస్సీస్ అంటే ఇష్టపడిన వాళ్ళు కానీ, ఎస్సీస్ అంటే ఇష్టపడిన వాళ్ళు కూడా కానీ, ఈ ఎస్సీస్లో వీళ్ళు సబ్ క్యాస్ట్ అంటేనే ఎవరు తెలుసుకోవట్లేదు, అంత అవసరం ఎవరికి లేదు. కానీ ఏ తీర్పు సుప్రీంకోర్టు కానీ ఏ న్యాయస్థానాలు కానీ ఏదైనా తీర్పు ఇచ్చినా, ప్రభుత్వాలు ఏ చట్టాలు చేసినా అవి ఎంతో కొంత కొంతమందికి నష్టపరుస్తాయి. అది మనందరూ ఒప్పుకోవాలి. అంటే నేను చెప్పేది ఏంటంటే, ఎస్సీస్ని ఈ డివిజన్ చేస్తే ఎవరు నష్టపోవట్లేదని మాత్రం చెప్పలేము, కొంతమంది నష్టపోవచ్చు. కానీ ఇప్పుడు ఈరోజు ఎస్సీస్ని సబ్ డివిజన్ చేయమని సుప్రీంకోర్టు వారు తీర్పిచ్చినప్పుడు చాలామంది, ఈవెన్ ఒక జడ్జి గారు కూడా, రిటైర్డ్ జడ్జి గారు కూడా సుప్రీంకోర్టుని ఏకి పైరేశారు యూట్యూబ్లో, నేను చూశాను. అలాగే కొంతమంది ఎస్సీస్లో కొంతమంది తక్కువ మంది అనుకుందాం చెయ్యాలి, కొన్ని మా కమ్యూనిటీలో కూడా కొంతమంది వెనకబడిపోయి ఉన్నారు కాబట్టి ఎస్సీస్ని సబ్ డివిజన్ చేయాలని కొంతమంది మాలలు అనేవాళ్ళు ఉన్నారు. ఎక్కువ మంది చేయకూడదు, మాకు అన్యాయం జరిగిపోతున్నది, ఇది ఎస్సీస్ మీద కుట్ర అనే మాలలు కూడా ఉన్నారు. అయితే ఇక్కడ నేను మాలలకి సపోర్ట్ కాదు, మాదిగలకి కాదు, ఇంకా మిగతా కులాలకి కూడా కాదు. కానీ నాకు ఈరోజు అనిపించింది, నేను మాట్లాడుతున్నాను.
ఈరోజు కొంతమంది అంటున్నారు కదా, ఎస్సీస్ని సబ్ డివిజన్ చేస్తే ఇది పెద్ద కుట్ర అంటున్నారు కదా. మరి ఇండియన్స్ని ఓసీ అని, బీసీ అని, ఎస్సీ అని, ఎస్టీ అని అలాగా సబ్ డివిజన్ చేయడం సమంజసమా? ఇప్పుడు ఎస్సీస్లో చాలామంది వెనకబడిపోయి ఉన్నారనే కదా సుప్రీంకోర్టు వారి ఉద్దేశం. అంతేగాని వాళ్ళు సుప్రీంకోర్టు వాళ్ళు ఏంటంటే ఎస్సీ రిజర్వేషన్ తగ్గించలేదు, ఎస్సీస్ కొన్ని బెనిఫిట్స్ తగ్గించలేదు, ఎస్సీస్ని ఏ రకంగా కూడా ఎస్సీస్కి వాళ్ళు ప్రభుత్వం ఇచ్చే బెనిఫిట్స్ని ఎక్కడ తగ్గించలేదు. కాకపోతే ఏంటంటే ఎస్సీస్లో ఆల్రెడీ కొన్ని కులాల వాళ్ళు డెవలప్ అయి ఉన్నారు కాబట్టి డెవలప్ అవ్వని వాళ్ళ గురించి సుప్రీంకోర్టు వారు చాలా స్టడీ చేసి ఆలోచించి తీర్పిచ్చారు. సో నా ఉద్దేశం ప్రకారం ఏంటంటే ఓసీ, బీసీ, ఎస్సీ, ఎస్టీ అని ఆ రోజు మన ప్రభుత్వాలు ఇలాగ సబ్ డివిజన్ చేయడం కూడా మంచి ఉద్దేశంతో. నేను ముందుగా చెప్పినట్టు దీనివల్ల కొంతమంది ఓసీస్ నష్టపోవచ్చు, కానీ అల్టిమేట్గా ఏంటంటే ఓకే, కొన్ని కులాలు బాగా డెవలప్ అయ్యాయి ఇండియాలో, వాళ్ళు మనం ఓసీ కింద చూద్దాం. ఇంకొన్ని కులాలు కొంత డెవలప్ అయ్యాయి, వాళ్ళు మనం బీసీ కింద చూద్దాం. కొన్ని కులాలు అసలు డెవలప్ అవ్వలేదు, సామాజికంగా కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి వాళ్ళు ఎస్సీ ఎస్టీ కింద చూద్దామని ఆ రోజు ఎప్పుడో పెట్టారు. అది అందరూ యాక్సెప్ట్ చేశారు. ఇక్కడ చెప్పింది ఏంటంటే ఒక కమ్యూనిటీ గురించి కానీ ఒక గ్రూప్ గురించి కానీ ఈ దేశంలో ఏదైనా తీర్పు వచ్చినా, ప్రభుత్వాలు ఏమైనా యాక్ట్లు తెచ్చినా అన్ని కులాలు కూడా సపోర్ట్ చేశారు. ఇప్పటివరకు ఎక్కడొక్కడ చిన్న చిన్న మైనర్ ఇది ఉంటే ఉండొచ్చు. మరి ఈరోజు అలా తీసుకుంటే మరి ఓసీస్, నేను ఇప్పుడు యూట్యూబ్ స్టడీ చేశాను. ఇప్పుడు ఏంటి కొంతమంది ఎస్సీస్ గోల పెట్టేస్తున్నారు, వాళ్ళకి ఏదో అన్యాయం జరిగిపోయినట్టు. కానీ దయచేసి ఎస్సీ సోదరులు కూడా ఎవరైనా నన్ను అపార్థం చేసుకోకండి. ఇక్కడ నేను ఏమంటాను, ఓసీస్కి చాలామందికి తెలియదు, నేను యూట్యూబ్లో ఇప్పుడు చూశాక నాకు కూడా తెలిసింది. సివిల్ సర్వీస్ ఎగ్జామినేషన్ అంటే ఐఏఎస్ ఐపీఎస్ ఎగ్జామ్కి వెళ్ళాలంటే ప్రతి వాళ్ళకి 21 సంవత్సరం దాటాలి. కానీ ఈ ఓసీ వాళ్ళు 32 ఇయర్స్ వరకే రాయాలి ఎగ్జాము. బీసీ వాళ్ళు ఇంకొక 3 ఇయర్స్ వాళ్ళకి రిలాక్సేషన్ ఉంది, 35 ఇయర్స్ వరకు బీసీస్ రాసుకోవచ్చు. ఎస్సీస్కి ఎస్టీస్కి ఇంకో 5 ఇయర్స్ రిలాక్సేషన్ ఇచ్చారు. అంటే ఎస్సీ ఎస్టీ 37 ఇయర్స్ వరకు రాసుకోవచ్చు ఎగ్జాము. బీసీ వాళ్ళు 31 + 2 33 అనుకుంటాను సబ్జెక్ట్ కరెక్షన్. బీసీ కొంత ఏజ్ ఇచ్చారు, కొంచెం పెంచారు, 3 ఇయర్స్ అనుకుంటాను పెంచారు, 34 అవుతుంది. సో ఇక్కడ ఓసీ వాళ్ళు అనేవి ఉదాహరణకు ఓసీనే తీసుకుందాం. ఇక్కడ ఓసీ వాడు 31 ఇయర్స్ తర్వాత రాయడానికి లేదు ఐఏఎస్ ఐపీఎస్ ఎగ్జాము. కానీ ఎస్సీస్ 31 + 5, SC ST 31 + 5 అంటే 36 ఇయర్స్ వరకు వాళ్ళు ఎగ్జామ్ రాయొచ్చు. అలాగే ఓసీ వాళ్ళు 6 అటెంప్ట్స్ ఇవ్వాలి. అంటే ఓసీగా పుట్టినవాడు ఈ దేశంలోని ఐఏఎస్ ఐపీఎస్ ఎగ్జామ్కి వెళ్ళాలంటే 31 ఇయర్స్ దాటితే రాయడానికి లేదు.
6 అటెంప్ట్లు అంటే 6 టైమ్సే రాయాలి. కానీ మరి ఓసీ వాళ్ళు ఏమనుకుంటారు, ఒకసారి అయ్యో ఇదేంటిది నా ఫ్రెండు అలా రాస్తూనే ఉన్నాడు, సపోజ్ ఎస్సీ ఎస్టీని తీసుకుందాం, వాళ్ళకి అన్లిమిటెడ్, వాళ్ళకి ఏజ్ ఎక్కువ ఇచ్చారు, లిమిట్స్ కూడా చాలా ఎక్కువ ఇచ్చారు. కాబట్టి ఇక్కడ మీకు ఎవరైనా నా విషయం నేను చెప్పేది అర్థమవుతుంది ఇంకో 2-3 సార్లు చూడండి తప్పించి ఇక్కడ నేను ఎస్సీసీ ఎస్టీసీ వాళ్ళకి వ్యతిరేకం మాత్రం వీడియో కాదు, మళ్ళీ చెప్తాను. ఎందుకంటే నా తీసుకున్న కంటెంట్ నేను కంపేర్ చేస్తున్నాను ఇప్పుడే సబ్ డివిజన్ తోటి ఓసీ బీసీ ఎస్సీ ఎస్టీ compare చేస్తున్నాను కాబట్టి ఎవరైనా నన్ను అపార్థం చేసుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి మళ్ళీ 2-3 సార్లు చూడండి నా వీడియో. ఇప్పుడు ఎంతో కాలం నుంచి బీసీస్ 32 + 3, 31 + 3, 34 ఇయర్స్ వెళ్ళాలి. 34 ఇయర్స్ తర్వాత బీసీ వాళ్ళు ఎగ్జామ్ రాయడానికి లేదు. అలాగే బీసీ వాళ్ళు 9 టైమ్స్ రాయాలి ఎగ్జామ్, ఐఏఎస్ ఐపీఎస్ తీసుకుంటే. సో ఒక బీసీ క్యాండిడేటు 34 ఇయర్స్ దాటిపోయిన తర్వాత అతను రాయడానికి లేదు, సబ్జెక్ట్ కరెక్షన్, ఏజు, డేట్ ఇవన్నీ. సో ఒక బీసీ అతను ఏమనుకుంటాడు, అయ్యో నేనేంటి 34 ఇయర్స్ వచ్చిన తర్వాత నన్ను రాయనివ్వట్లేదు ప్రభుత్వం, మరి ఎస్సీ ఎస్టీ వాళ్ళు మా ఇంకా ఇంకో 5 ఇయర్స్ వాళ్ళకి ఏజ్ ఇచ్చారు అనుకోవచ్చు. అలాగే బీసీస్ 9 టైమ్స్ రాయాలి, ఓసీస్ 6 టైమ్స్ రాయాలి. కానీ ఎస్సీ ఎస్టీకి వాళ్ళకి ఏజ్ 5 ఇయర్స్ రిలాక్సేషన్ ఇస్తూ వాళ్ళు ఎన్నిసార్లు అయినా రాసుకోవచ్చు. అయితే ఇది అన్యాయం ఘోరం అని అంటలేదు ఇక్కడ, దయచేసి నా భావన అందరూ అర్థం చేసుకోండి. మరి ఈ దేశంలో పుట్టిన అగ్ర కులాల వారిని తీసుకుందాం, ఇప్పుడు మనం బీసీసీని పక్కన పెడతాం, వాళ్ళకి కొంత మంచి జరుగుతున్నది, చెడు జరుగుతున్నది. అయితే ఓసీస్ ఏ పరీక్ష కట్టినా వాళ్ళకి ఫీజు చాలా ఎక్కువ, ఇది అందరికీ తెలిసిందే. కాలేజీ ఫీజులు ఎక్కువ, కాంపిటేటివ్ ఎగ్జామ్ ఫీజులు ఎక్కువ, తర్వాత మార్కులు చాలా ఎక్కువ రావాలి. ఈరోజు పశువుల డాక్టర్ కానీ డెంటల్ డాక్టర్లు కానీ ఉంటున్న ఓసీలు అందరూ కూడా ఈ రిస్ట్రిక్షన్స్ లేకపోతే వాళ్ళందరూ కూడా ఎంబీబీఎస్ సీట్ గ్యారంటీ కొడతారు. అలాగే నేను అనేది ఏంటంటే అంబేద్కర్ గారు కూడా రిజర్వేషన్ ఇమ్మనే చెప్పారు, అంటే అలా సపోర్ట్ చేశారు తప్పించి ఒక కులంలో పుట్టినందుకు వాళ్ళు ఇన్నిసార్లే పరీక్ష రాయాలి, వాళ్ళు ఎంత వయసు వరకే రాయాలి అన్నది అంబేద్కర్ గారు చెప్పలేదు, ఎవరు చెప్పలేదు. ప్రపంచ దేశాల్లోని బహుశా ఎక్కడ ఇలా ఉండదు. ఒక కులంలో పుట్టిన వాడికి ఇంత ఏజ్ వరకే వాడు పరీక్ష రాయాలి, ఒక కులంలో పుట్టినవాడు ఇన్నిసార్లే పరీక్ష రాయాలని అక్కడ లేదు. కానీ ఎందుకు నేను చెప్తున్నానంటే ఈ విషయం ప్రజలు ఎవరికైనా తెలుసా? అంటే పెద్ద చదువుకున్న మేధావులకు తప్పించి సామాన్య ప్రజలు ఎవరికైనా తెలుసా? ఒక ఐఏఎస్ ఐపీఎస్ పరీక్షకి వెళ్ళాలంటే ఓసీ వాడు 6 సార్లే వెళ్ళాలి, ఓసీ వాడు 31 ఇయర్స్ దాటి వెళ్ళడానికి లేదు అని ఎవరికైనా తెలుసా? ఎస్సీ ఎస్టీకి 5 సంవత్సరాలు ఎక్కువ ఏజ్ ఇచ్చారు, అలాగే వాడు ఎన్నిసార్లు అయినా వెళ్ళొచ్చని తెలుసా? ఇవన్నీ తెలియకపోవడం కారణం ఏంటంటే ఓసీ వాళ్ళు ఎక్కడ పెద్ద పెద్ద యాజిటేషన్ చేయలేదు. ఎందుకంటే చట్టాలు అర్థం చేసుకున్నారు. అయ్యా నిజమే, ఓసీ వాళ్ళు కొంత అన్యాయం జరిగితే జరగచ్చు, కానీ ఆ రోజుల్లో అప్పటికైనా బీసీలు కొంత వెనకబడిపోయారు, ఎస్సీ ఎస్టీ చాలా వెనకబడిపోయారు. నిజంగా ఎస్సీ ఎస్టీకి ఇలా రకరకాల ఈ రిఫార్మ్స్ కాబట్టి వాళ్ళు డెవలప్ అవుతున్నారు. ఒకప్పుడు అంత లేదు, ఇప్పుడు బాగానే ఉంది. కానీ నేను చెప్పింది ఏంటంటే, దయచేసి అందరూ అర్థం చేసుకోండి. ఓసీగా పుట్టినవాడు ప్రతి పరీక్షకి పక్కన ఫ్రెండ్స్తో ఇతర కులాల వాళ్ళతో కంపేర్ చేస్తే వాళ్ళు 500 కడితే అతను 1000 రూపాయలు కట్టడం, ఇలాగే మార్కులు ఇతనికి వచ్చిన మార్కులు ఎంసెట్లోని మార్కులకి మిగతా కులాల వాళ్ళకి ఎంబీబీఎస్ సీట్ వచ్చేయడం, ఇతను కనీసం ఏ సీటు రాకపోవడం, ఇలాగా అనేక విషయాల్లో మానసిక క్షోభకు గురవుతున్నా కూడా ఓసీలు ఎక్కడ పెద్ద పెద్ద యాజిటేషన్ చేసి బీసీకి రిజర్వేషన్ ఇవ్వకండి, ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ ఇవ్వకండి అనలేదు. ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ ఓసీలకు సపోర్ట్ కాదు. నిజంగా ఇప్పుడు ఈరోజు సుప్రీంకోర్టు తీర్పు ఏంటంటే ఎస్సీసీ రిజర్వేషన్ తీసేయమనలేదు, ఎస్సీసీ రిజర్వేషన్ తగ్గించమనలేదు, ఎస్సీస్కి ఇచ్చిన అదర్ ఫెసిలిటీస్ కూడా తగ్గించమని చెప్పలేదు. ఎస్సీస్లో వెనకబడిపోయిన వాళ్ళకి వాళ్ళు కొంచెం ముందుకు రావాలి కాబట్టి ఎస్సీస్లో కొన్ని కులాలు ఆల్రెడీ డెవలప్ అయ్యాయని భావించి సో ఈ రిజర్వేషన్ ఫలాల్ని అన్ని కులాల వాళ్ళకి కూడా ఎస్సీస్లో ఉన్న అట్టడుగు స్థాయిలో డెవలప్ అవ్వకుండా ఉన్న వాళ్ళకి ఇద్దామని ఉద్దేశంతో సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. కాబట్టి ఇక్కడ నాకు ఎస్సీస్ అంటే ఎవరైనా ఒకటే, నాకు ఎస్సీస్ అంటే నాకు ఇష్టం, అది పక్కన పెడితే ఎస్సీస్లో ఏ సబ్ క్యాస్ట్ అయినా కూడా నాకు ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అని కానీ ఒకరు నా ఫ్రెండ్స్ ఒకరు నా ఫ్రెండ్స్ కాదని లేదు. కాబట్టి ఇలాగ నేను ఆలోచించి దయచేసి సుప్రీంకోర్టు వారు తీర్పిచ్చిన దాన్ని మీరు కంపేర్ చేసుకోండి. ఓసీకి ఇప్పుడు ఇంకొకటి ఎస్సీస్కి నాకు తెలిసి ప్రమోషన్లో కూడా రిజర్వేషన్ ఉంది. దాన్ని ఎవరైనా బీసీలు కానీ ఓసీలు కానీ ఎవరైనా వ్యతిరేకించారు? వ్యతిరేకం అంటే అక్కడక్కడ ప్రతిదీ చిన్న చిన్న వ్యతిరేకత రావచ్చు, అలాగే ఎవరైనా వ్యతిరేకించారా? ఇలాగే ఎస్సీస్కి చట్టాలు ఉన్నాయి, స్పెషల్ చట్టాలు ఉన్నాయి. ఎస్సీస్ని కులం పేరు పెడితే తప్పు, మిగతా వాళ్ళ కులం పేరు పెడితే తప్పు అన్న చట్టాలు ఎక్కడ లేవు. మరి దీన్ని ఎవరైనా విమర్శించారా? కాదు కాదు. కానీ నేను దయచేసి నాకు ఈరోజు అనిపించింది నిజంగా. అలాగే ఈ ఎస్సీస్ లీడర్స్ని కూడా నేను ఇప్పుడు చాలా, అది మాలా లీడర్లైనా మాదిగ లీడర్లైనా ఒక రకంగా నేను మెచ్చుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళ పోరాట పటిమ చాలా చక్కగా ఉంటుంది. ఇప్పుడు మాదిగల తరపున చూస్తే వాళ్ళు పక్కా ఫైట్ చేశారు, ఈ సబ్ డివిజన్ కావాలి, మాకు అన్యాయం జరిగిపోతున్నదని. అలాగే మాలలు తీసుకుంటే వాళ్ళకి ఎక్కడైనా వాళ్ళ కులం వాళ్ళకి అన్యాయం జరిగితే చక్కగా ఫైట్ చేస్తారు, వాళ్ళ కులం వాళ్ళకి వెల్ఫేర్ వాళ్ళు ఎక్కువ చూస్తారు. అయితే ఇక్కడ నేను మళ్ళీ వీళ్ళని సపోర్ట్ చేస్తున్నాం కాదు, కానీ నిజంగా ఓసీస్కి ఎంత అన్యాయం జరిగిపోతున్నా, ఎందుకంటే రిజర్వేషన్కి నేను వ్యతిరేకం కాదు, రిజర్వేషన్ అనేది వేరు, ఒక వ్యక్తుల్ని అడ్డుకోవడం వేరు. ఇందాక నేను చెప్పినట్టుగా సివిల్ సర్వీస్ ఐఏఎస్ ఐపీఎస్కి రిజర్వేషన్ ఉంది, ఓకే, కానీ రిజర్వేషన్ వేరు. కానీ ఒక కులంలో పుట్టినందుకు వాడు ఎన్నిసార్లే పరీక్ష రాయాలి, వాడు ఎంత ఏజ్లోనే రాయాలన్నది మాత్రం అది వివక్ష, అది కుల వివక్ష, అది కూడా ఒక రకమైన కుల వివక్ష. మరి ఈరోజు కుల వివక్ష ఉండకూడదు అంటున్నారు కదా, మరి ఇలాగ ఒకే కమ్యూనిటీ ఇలా ఓసీసు లేకపోతే బీసీసు ఎంతవరకు ఎంత ఏజ్ వరకు రాయాలి, ఎన్ని అటెంప్ట్స్ రాయాలన్నది మరి కుల వివక్ష కాదా? ఇప్పుడు ఇది ఎందుకు చెప్తున్నానంటే ఓసీస్కి, బీసీస్కి చాలా ఇబ్బందులు ఉన్నాయి. అయినా వాళ్ళు కామ్గా ఉన్నారంటే వాళ్ళు సహృదయంతో ఉన్నారు. అంతేగాని నేను ఆ కులాలను ఇప్పుడు రెచ్చగొడదాం, ఎస్సీస్కి ఎగ్నిస్ట్గా వర్క్ చేయడం కాదు. ఎస్సీస్ మీ అంతా ఒక కుటుంబం కాబట్టి మీలో మీకు ఇంకా భవిష్యత్తులోని సపోజ్ ఇప్పుడు కొన్ని కమ్యూనిటీస్ బాగా వెనకబడిపోయి ఉన్నాయని సుప్రీంకోర్టు వారు తీర్పిచ్చారు. భవిష్యత్తులో ఆ కమ్యూనిటీస్ బాగా డెవలప్ అయిపోయి ఇప్పుడు ఏ కమ్యూనిటీస్కి అయితే కొంచెం రిజర్వేషన్ తగ్గుతుందో ఆ కమ్యూనిటీస్ కానీ భవిష్యత్తులో డౌన్ అయితే వాళ్ళకి మరి సుప్రీంకోర్టు ఉంది కాపాడడానికి, సెంట్రల్ గవర్నమెంట్లు ఉన్నాయి. కాబట్టి దయచేసి కూడా ఇక్కడ నా భావన అర్థం చేసుకోండి. ఇప్పుడు ఈరోజు నేను చెప్దాం అనుకున్నది ఏంటో నా నోటితో అయితే చెప్పను. దయచేసి పెద్దలందరూ కూడా ఈ సుప్రీంకోర్టు తీర్పు ఏ ఉద్దేశంతో ఇచ్చిందని ఆలోచించవలసిందిగా కోరుతున్నాను. నమస్కారం.